ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మనం ఒకటే గమనించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వతంత్రం వచ్చిన నుంచి ఎంతమంది ముఖ్యమంత్రులు అయ్యారో చూసాం. ఇద్దరిని గుర్తు పెట్టుకోవాలి. పేదవాడు ఐదు వందల నోటు మగం చూసినది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరులోనే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫస్ట్. తర్వాత జరిగినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ ఒక్క అడుగేస్తే నేను రెండు అడుగులు వేస్తాను, నాన్న పరిపాలనను మైపరి మైపరిపించే విధంగా పరిపాలన చేస్తానని చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి కుటుంబానికి రెండు లక్షల యాభై వేల నుంచి పది లక్షల రూపాయల డబ్బులు డైరెక్ట్ బ్యాంకు ఖాతాలో పడడం జరిగింది. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన తర్వాత రుణమాఫీ అన్నాడు, బంగారు నగలన్నీ మేమన్నీ మొత్తం బ్యాంకులో నుంచి విడిపిస్తానని చెప్పాడు, డ్వాక్రా రుణమాఫీ అన్నాడు. ఇవి సరిపోవని స్వహస్తాలతో సంతకాలు చేసి అందరికి బాండ్లు ఇచ్చాడు. ఆ బాండ్లు ఎక్కడున్నాయి ఇప్పుడు? చెత్త కుప్పలో ఉన్నాయి. చంద్రబాబు నాయుడుకు ఒక శాపం ఉందంట, ముని శాపం. మీ అందరికీ తెలియదు. ఒకసారి హిమాలయాలు పోయినప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళ మామను ఎన్నుపోటు పొడిచిన తర్వాత ఆ పాపాన్ని కడుక్కోవడానికి హిమాలయాలు పోయినాడంట. ఉన్నట్లుంటే ముని కనిపించినాడు. ముని కనిపిస్తే ఈ గొప్ప నా కొడుకు నాకే కనిపించినాడని ముని ఒక మాట అన్నాడంట. నువ్వు ఎప్పుడైతే నిజం చెబుతావో నువ్వు ఎప్పుడైతే నిజం చెబుతావో ఆ రోజు నీ తల వెయ్యి ముక్కలవుతుందని చెప్పాడంట. కాబట్టి ఆ రోజు నుంచి మొత్తం అబద్ధాలే. ఏం అబద్ధాలు చెబుతారు తెలిసిన? ప్రతి రైతుకు ఈసారి ట్రాక్టర్ కాదు బెంజ్ కారు ఇస్తానంటాడు అందరికీ. ఆడవాళ్ళకి కేజీ బంగారం ఇస్తానంటాడు. అది సరిపోకపోతే పిల్లలకు బైకులు ఇస్తామంటాడు. ఇవేమి జరగకపోతే మీ అందరూ కూడా ఎక్కువ కేసులు పెట్టించుకోండి, మీ అందరికీ కూడా నామినేటెడ్ పోస్ట్ ఇస్తామంటాడు. అన్ని అబద్ధాలే.
చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన విధానం అంతా ఒకటే. ఆ రోజు వాళ్ళ మామను ఎన్నుపోటు పొడిచాడు. అదే రోజు రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీని మాట్లాడిన మాటలు, ప్రధానమంత్రి మాట్లాడిన మాటలు, ఇతనికి పెళ్లి కాలేదు, ఇతనికి బిడ్డల విలువ ఏం తెలుసు, సంసారం ఏం విలువ తెలుసు అని చెప్పడం జరిగింది. ఇదే ప్రధానమంత్రిని మాట్లాడాడు. ఇంకా ఇతను నరమేధాన్ని సృష్టిస్తాడు, ఇతడు ముస్లింస్ అందరినీ మొత్తం మొత్తం అందరినీ పాకిస్తాన్ పంపిస్తానని చెప్పడం జరిగింది. మరి ఇలాంటి టైంలో అలాంటి ప్రధాని మళ్ళా కలుసుకొని వాళ్ళిద్దరు కలుసుకోవడం అనేది సక్రమ సంబంధమా అక్రమ సంబంధమా మీరే చెప్పండి. ఈరోజు ఈ యొక్క నియోజకవర్గంలో మాట్లాడుతున్నారు, ఎవరైతే దౌర్జన్యాలు చేస్తారో, ఎవరైతే కబ్జాలు చేస్తారో, ఎవరైతే దౌర్జన్యాలు చేస్తారో, ఎవరైతే భయపడిస్తారో వాళ్లకు ఓట్లు వేయద్దండి. మీకు తెలుసు ఎవరు కబ్జాలు చేసిండేది, ఎవరు దౌర్జన్యాలు చేస్తుండేది, ఎవరు భయపెట్టితే మీకు తెలుసు. కాబట్టి మీరే ఆలోచన చేసి మబ్బులన్నా అంటే సౌమునికేస్తారు, లేదంటే నేను చెప్పినటువంటి దొంగకేస్తారు. మీరు ఆలోచించండి. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మాట్లాడుతున్నాడు తోకలు కట్ చేస్తామని. నీకెప్పుడో తోకలు కట్ చేశారు, ఇప్పటికే మూడు సార్లు తోకలు కట్ చేశారు. ఇంకా బుద్ధి రాకుండా తోకలు కట్ చేస్తాం. మళ్ళీ పెద్ద అయిపోయిన పెద్ద రామచంద్రరెడ్డిని మళ్ళీ మాట్లాడుతున్నాడు, మళ్ళీ చెబుతున్నాం. అలాంటి మాటలు మాట్లాడితే మళ్ళీ చెబుతున్నాం, నీకు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో నీకు డిపాజిట్లు లేకుండా కదిరి నుంచి తరిమి కొడతామనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మాటకు మాట, ఏటుకు ఏటు, దెబ్బకు దెబ్బ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదో పేదవాడి కోసం పుట్టాం, పేదవాడి కోసం చేసినాం, పేదవాడి కోసమే బతుకుతామని చెబుతున్నారు. ఇరవై సంవత్సరాలు రాజకీయ చరిత్ర ఉంది నాకు, ఇరవై సంవత్సరాల్లో ప్రజల కోసం ఉన్నానని మాట్లాడుతున్నావు. నేను ఈ సందర్భంగా ఒకటే ఛాలెంజ్ వదులుతున్నా ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకుడికి, నువ్వు ఇరవై సంవత్సరాలు ఒకసారి ఎమ్మెల్యేనావు, మూడు సార్లు ఓడిపోయినావు. నేను ఈ రోజు ఒక్క రోజు కూడా వార్డు మెంబర్ కాలేదు. నేను పెట్టిన ఖర్చులో పది పర్సెంట్ నువ్వు ఖర్చు పెట్టామనే సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
సౌమ్యుడు మక్బుల్ అన్న. మక్బుల్ అన్న డబ్బులు సంపాదించడం కోసం రావట్లా. ఆయన కదిరిలోనూ పుట్టినాడు. ఆయన తిరగని కారు లేదు, ఆయన ఎక్కని విమానము లేదు. ఈ రోజు ప్రజల కోసం, ప్రజల కోసం, ప్రజలకు సేవ చేయాలనే ఏకైక లక్ష్యంతో ఈ రోజు అతను ప్రజలను నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదాలతో, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి యొక్క ఆదేశాలతో ఈ రోజు మక్బుల్ అన్నను ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడితే ప్రతి ఒక్కరూ మాట్లాడే మాటలు మీరు గమనించండి. కానీ గొప్ప వ్యక్తులు మాట్లాడరు. మక్బుల్ అన్న నోటి నుంచి ఈ రోజు వరకు దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఒక చెడు మాట వచ్చిందని ఈ సందర్భం మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇలాంటి సౌమ్యుడు కావాలా? ఇలాంటి సౌమ్యుడు కావాలా? రేపు పొద్దున్నే ఇలాంటి గొప్ప వ్యక్తి కావాలా? లేదంటే లేచిన వాళ్ళ నుంచి అమ్మ లెక్కలు తిట్టుకుంటా వాడెంత ఈడెంత, వాడిని అక్కడ దొరుకుతాం, ఈయన ఎక్కడ దొరుకుతాం, వాడిని కట్టేస్తాం, ఈయన తోకలు కట్టేస్తామనే వ్యక్తి కావాలా? మీరు ఆలోచించండి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మీరంతా ఒకటే ఆలోచించండి. ఈ రోజు మేమంతా ఇక్కడ కూర్చున్న వాళ్ళమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సైనికులం. మీరంతా కూడా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మళ్ళీ హెచ్చరిస్తున్నాం, ఈ కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడే భాష, మాట్లాడే విధానం ఏదన్నా పద్ధతిగా లేకుండా పోతే ఒకేసారిగా చెబుతున్నాం, మళ్ళీ ఈసారి ఈ ఇరవై రోజుల్లో మీరు ఓట్లు అడుగుకుంటే తప్పులేదు, లేదా మీ దొంగ పథకాలు చంద్రబాబు నాయుడు చెప్పే దొంగ పథకాలు చెప్పుకోండి తప్పులేదు. అంతేగాని వ్యక్తిగత విమర్శలు కానీ, మా పెద్ద ఆయన పెద్దవీడు రామచంద్ర రెడ్డి గారిని కానీ, లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కానీ, లేదంటే మా ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అహ్మద్ని కానీ మీరు విమర్శించినారంటే మీరు తోకలే కట్ చేస్తారు. మేము ముందరవి వెనక రెండు కట్ చేస్తాం, గుర్తు పెట్టుకొని మళ్ళీ చదువుతున్నాం. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి బొందలపల్లికి సంబంధించి ఆదిశేషు తనకల్ మండలంలో రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, సౌమ్యుడు మరి ఈ యొక్క తనకల్ మండలంలోనే ముఖ్యంగా అత్యధిక మెజార్టీ ఈ యొక్క బొందల బొందలపల్లి ఫస్ట్ స్టార్ట్ అవుతుంది ఇక్కడే, బూతు ఎండ్ అయ్యేది ఇక్కడే. ఈ ఎండింగ్ బూత్ ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ మీరు తెప్పించాలని కోరుచు.
అదే విధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మక్బుల్ అన్న గారికి, ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మక్క గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించి మరొకసారి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్, జై జగన్.